పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ ప్రజలతో కలిసి నిన్ను స్తుతించి నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మా హృదయాల్లో నీ కార్యమును జరిగించండి. మా ఆత్మీయ జీవితాన్ని మేము సరిచేసుకొని స్థిరపరచుకోవడానికి నీ కృప చూపించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు గనుక తాను తొడిగిన వాటిపైన కత్తి పట్టుకొని వెళ్ళగలిగినది లేనిది చూచుకున్న తర్వాత దావీదు, ఇవి నాకు వాడుకలేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనాన్ని మనం ఆలోచన చేస్తే మనందరికీ బాగా తెలిసిన సందర్భము ఇక్కడ కనిపిస్తుంది. అది ఏంటి అనంటే దావీదు గొలియాతుని జయించడం. గొలియాతు చాలా బలవంతుడు, ఎత్తైనవాడు, శూరుడు. దావీదు బాలుడు, గొర్రెల కాపరి, యుద్ధ విద్యలేమీ రానివాడు. కానీ అలాంటి దావీదు గొలియాతుని పడగొట్టగలిగాడు, గొలియాతుని జయించగలిగాడు. గొలియాతును చూసి రాజైన సౌలు గాని సైన్యము గాని అందరూ భయపడుతున్న ఆ వేళ దావీదు వెళ్ళి గొలియాతుని జయించాడు. ఇది మనందరికీ బాగా తెలిసిన సందర్భం. అయితే దావీదు గొలియాతుని జయించడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. ఆ యొక్క సందర్భాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఎన్నో విషయాలు మనము నేర్చుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు మనం చదువుకునే వచనములో దావీదు గొలియాతుని జయించడానికి ఉన్న మరొక కారణం మనకు కనిపిస్తుంది. ఇక్కడ దావీదు ఎప్పుడైతే గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్తానని చెప్పాడో, సౌలు ఏం చేశాడనంటే ఆయనకి యుద్ధ కవచం, లేకపోతే ఆ రాగి శిరస్త్రాణం, ఆ కత్తి, ఇలాంటి వాటన్నిటిని కూడా ఇచ్చాడు. వాటన్నిటిని ఆయనకి తొడిగించాడు. కానీ అవన్నీ తొడుగుకొని దావీదు ఆ నేను వెళ్ళగలనా లేదా అనేది చూసుకుంటూ ఉన్నాడు. కానీ ఆయన వల్ల కావడం లేదు. ఎందుకంటే ఆ సామాగ్రి కానీ, ఆ కత్తి పట్టుకోవడం కానీ, కత్తిని ఉపయోగించడం కానీ ఇవేవి కూడా ఆయనకి వాడుక లేదు, అవేమి కూడా ఆయనకి తెలియదు, అవేమి రావు ఆయనకి. అందుకని అన్నాడు ఆయన, ఇవేమీ కూడా నాకు వాడుక లేదు అని వాటన్నిటినీ తీసివేసి ఏటి ఏటిలోనికి పోయి ఐదు రాళ్లను ఏరుకొని ఆ వడిసెలు పట్టుకొని దావీదు గొలియాతు మీదకి వెళ్ళాడు. ఆ వడిసెల్లో రాయి పెట్టి మొదటి దెబ్బకే గొలియాతుని నేలను పడగొట్టాడు. ఆ తర్వాత గొలియాతుని జయించాడు. అంటే దావీదుకున్న వాడుక ఏంటి అని అంటే వడిసెలని బాగా విసరగలడు, వడిసెల్ని బాగా ఉపయోగించగలడు. కానీ యుద్ధ కవచాలు, కత్తి, ఖడ్గము ఇలాంటివి ఏమీ కూడా సరిగా వాడుక లేదన్నమాట. కాబట్టి తన వాడుక ఏమై ఉన్నదో దానితోనే గొలియాతుని పడగొట్టగలిగాడు. ఈరోజు క్రైస్తవులుగా మనము ఎదుటివారిని చూసి కొన్ని విషయాలు నేర్చుకోవడం మంచిదే, కానీ మనము ఎదుటివారిలాగా ఉండాలని ప్రయత్నం చేయడం అనేది సరైంది కాదు. మన ఆత్మీయ జీవితంలో మనం ప్రభువుని మాత్రమే అనుసరించాలి, ఆయననే వెంబడించాలి. ఈరోజు కొంతమంది ఎవరో ఏదో చేశారని వారికి వాడుక లేకపోయినా కూడా వాటిని చేసేవారు కనిపిస్తూ ఉన్నారు. అయితే అది ఏమాత్రము కూడా మనకి మంచిది కాదు. ప్రాముఖ్యంగా నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న గొలియాతు లాంటి శ్రమల్ని, పోరాటాలను జయించాలంటే ఎవరో ఏదో చేశారని కాదు, కానీ నీ వాడుక ఏమై ఉన్నది అంటే నీ గత జీవితంలో దేని ద్వారా నీ శ్రమల్ని జయించావో, నీ యొక్క ప్రార్థనా జీవితం, నీ ఉపవాసం, నీ విజ్ఞాపన, నీ కన్నీటి ప్రార్థన ఏది నీకు వాడుకై ఉన్నదో ఆ వాడుకను విడిచిపెట్టకుండా ఆ వాడుకతోనే ఇప్పుడు నీకున్న గొలియాతు లాంటి శ్రమలను కూడా నీవు జయించగలగాలి. దావీదు స్పష్టంగా తెలియజేశాడు, ఇవి నాకు వాడుక లేదు, నా వాడుక ఏంటంటే నేను ఒడిసెల్లో రాయి పెట్టి కొట్టి అతన్ని పడగొడతానని ఆ వాడుకనే ఉపయోగించాడు. ఈరోజు మనం కూడా అంతే. మన వాడుక ఏమై ఉన్నదో అంటే మనము దేని ద్వారా ఎంతవరకు జయించామో దానిని ఇంకా కొనసాగిస్తూ ఇప్పుడున్న వాటిని కూడా జయించాలి. చాలా మంది జీవితంలో ఒకప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసే వాడుక ఉంటుంది. కొంతమందిలో ఉపవాస ప్రార్థన అనే వాడుక ఉండేది. కొంతమందిలో మధ్యరాత్రి ప్రార్థన చేసే వాడుక ఉండేది. కొంతమందిలో ఉపవాసము, విజ్ఞాపన ఇలాంటి వాడుక ఉండేది. కానీ అనేక కారణాలను బట్టి ఆ వాడుకని చాలా మంది విడిచిపెట్టేశారు. అందుకనే గొలియాతుని జయించలేకపోతున్నారు. ఈ వాక్యాన్ని వింటున్న మీరు మరలా మీ ఒక్కసారి ఒక ప్రశ్న వేసుకోండి. మీరు, నేను దేని ద్వారా, నాకున్న వాడుక ఏంటి, నేను వేటి వలన వీటన్నిటిని జయించాను అని ఒక ప్రశ్న మీరు వేసుకోండి. తప్పనిసరిగా మరలా ఆ వాడుకను మీరు అనుసరిస్తే దావీదు వలె మీరు కూడా జయించగలరు. అలాంటి వారిగా మనం ఉందాం. దేవుడి కొద్ది మాటల్ని దీవించును గాక. ఆమేన్. యేసు నామంలో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామంలో కలుగును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు మనం అందరము సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.